హాయ్ బ్యూటిఫుల్ సబ్స్క్రైబర్స్, ఏంటి జనాలు అనుకుంటున్నారేమో, మేమైతే యాత్రకు వచ్చామండి. ఇది తమిళనాడులో 1 మంత్ ఫుల్గా అయితే యాత్ర అయితే అవుతుంది. ప్రతి ఇయరు ఒక్కసారైనా వెళ్తాము. మాకు చాలా దగ్గరలోనే అవుతుంది అనమాట. అన్ని ఐటమ్స్ మంచి రీజనబుల్ ప్రైస్లో, జనాలు కూడా అంత ఫుల్గా ఉంటారు. ఫస్ట్ డే మేము వెళ్ళినప్పుడైతే అసలు జనాలు ఎక్కువగా లేరు. తర్వాత వెళ్ళాము, ఫుల్గా జనాలు ఉంటారు. ఇంకోండి, ఏ షాప్ చూసినా సరే ఫుల్గా ఉన్నారు. ఇవి వచ్చేసి ఈ ప్యాకెట్ ఏది తీసుకున్నా 20 రూపీసే. డ్రై ఫ్రూట్స్తో సహా చాక్లెట్స్, బిర్యానీ స్పైసెస్ అన్నీ దొరుకుతాయి. ఇక్కడ షార్ట్స్ అయితే ఒకటి తీసుకున్నాము. ఈ ప్రతి సంవత్సరం కూడా షార్ట్స్ ఇక్కడికి వస్తే కంపల్సరీగా ఒకటి రెండైనా తీసుకుంటాము. ఆ తర్వాత మొత్తం తిరిగి తిరిగి పాయసం అయితే తీసుకున్నాము. షార్ట్ తీసుకుని వెళ్ళాక పాయసం తీసుకున్నాము. చూసారు కదా ఎంత ఫుల్గా జనాలు ఉన్నారు. మేము ఈ పాయసం ఫస్ట్ టైం అయితే తాగామన్నమాట. బాగుంది. 20 రూపీస్ గ్లాసు తాగేసి అయితే బయలుదేరిపోయాము.